Hi friends, welcome back to S K sixteen agriculture channels. నా ఛానల్ అయితే కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు చూస్తున్న సంత వీడియో అయితే బుడుమూరు సంత ప్రతి సోమవారం అయితే జరుగుతుంది. ఇది లావేరు మండలం, శ్రీకాకుళం జిల్లాలో అయితే జరగడం జరుగుతుంది. ఈ సంతకైతే కోళ్ళు, గొర్రెలు, మేకలు, ఆవులు అన్ని రకాలైతే జంతువుల అమ్మకానికి అయితే రావడం జరుగుతాయి. అలాగే ఈ వారం సంతలో రేట్లు ఎలా ఉన్నాయనేది అయితే చూద్దాం. ఈ యాభై చూడండి ఫ్రెండ్స్, యాభై వేలు అయితే చెప్తున్నారు. ఇది మూడో ఈత ఆవు. పూటకి ఏడు ఏడు చొప్పున రోజుకి పద్నాలుగు లీటర్ల వరకు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకేంటానికైతే టైం ఉంటుంది, ఇంకా టెన్ డేస్ అని చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పినంత కాదు, రేట్ అయితే బేరం చేసుకుంటే బాగా తగ్గొచ్చు. ప్యూర్ జెర్సీ క్వాలిటీ ఇది, మరీ హైట్ కాదు, మీడియం సైజ్ ఆవు, మూడో ఈత ఆవు. ఇంక ఏంటానికైతే టైం అయితే ఉంటుంది. ఆ పొదుగు స్ట్రక్చర్ అయితే బాగానే ఉంది, ఇంకా కట్టు బాగా చేస్తుంది ఆవు. యాభై చూడండి ఫ్రెండ్స్, పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నారు. ఆడదోడుతోనైతే ఉంది, ఫస్ట్ లాక్టేషన్ ఆవు. ప్రజెంట్ అయితే రోజుకి ఒక మూడు లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పినంత కాదు, బేరం చేసుకుంటే మ్యాప్ ఇంకా తగ్గొచ్చు మేబీ. ఇదేంటంటే ఇంకా ఫస్ట్ లాక్టేషన్ ఆవు, డ్రై పీరియడ్ అయిపోయింది, ఇంకా పాలు అయితే అయిపోతాయి. యావైతే చూడండి, రేట్ అయితే ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఆడదోడుతో ఉంది. పాలు అయితే మూడు మూడు చొప్పున ఆరు లీటర్ల వరకు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. యాభై చూడండి ఫ్రెండ్స్, ఇది హెచ్ఎఫ్ క్రాస్, ఇది గిత్తదోడుతో ఉంది. రేట్ అయితే ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. ఏది చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది కంపల్సరీ. పాలు అయితే ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల వరకు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. గిరావ్ అయితే చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ అయితే కాదు, క్రాసు, నాటు గిరి క్రాసు, గిత్తదోడుతో ఉంది. పాలు అయితే మూడు మూడు చొప్పున ఆరు లీటర్ల వరకు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇది ఫస్ట్ లాక్టేషన్. రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. హైట్ అయితే కాదు, మీడియం సైజ్ ఆవు. ఏదైనా చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే తగ్గుద్ది. చూడండి ఆవు, ఇది ప్యూర్ గిర్ర అయితే కాదు, ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాలు అయితే మూడు మూడు ఇస్తుందని చెప్పడం జరిగింది. యాభై చూడండి, దగ్గర మూడో ఈత ఆవు, జెర్సీలో షార్ట్ వచ్చింది. పాలు అయితే రేట్ అయితే పద్నాలుగు వేలు అయితే చెప్పారు. పాలైతే రోజుకి ఐదు లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే నేత చూడుతో ఉందని చెప్తున్నారు, నాలుగు నెలల చూడుతో ఉందని చెప్పడం జరిగింది. ఏది చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే వస్తుందని చెప్తున్నారు.
ఇదే వీడియోలో చూపించాను ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. రోజుకు ఆరు లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఆడదోడతో ఉంది. థర్డ్ లాక్టేషన్ జెర్సీ క్రాస్ ఇది. ఈ ఆవు అయితే చూడండి కొనుగోలు చేయడం జరిగింది. నలభై నాలుగు వేలకైతే కొనుగోలు చేయడం జరిగింది. హెచ్ఎఫ్ క్రాస్ ఇంక దగ్గర వన్ మంత్ దగ్గర తీయడానికి అయితే టైం అయితే ఉంటుంది. హెచ్ఎఫ్ క్రాస్ ప్యూర్ హెచ్ఎఫ్ అయితే కాదు. ఏది చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది సంతల్లో. ఈ వారం ఆవుల రేట్లు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. చూడు ఆవుల రేట్లు మామూలుగా అయితే లేదు. ఆవు అయితే ఫస్ట్ లాక్టేషన్ ఇది కాబట్టి పాలు అయితే ఎవరో అంచనా మీద అయితే కొనుక్కోవాలి. ఈ రకం అయితే క్రాస్ అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉంటుంది. మీరైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. యాభై చూడండి సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. జెర్సీ క్రాస్ ఇది, ప్యూర్ జెర్సీ కాదు, జెర్సీ క్రాస్. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాలు అయితే ఎన్ని ఇస్తుందని చెప్పలేము, అంచనా మీద అయితే కొనుక్కోవాలి. ఇంకా అయితే దగ్గర ట్వంటీ డేస్ అయితే వేయడానికి అయితే టైం అయితే ఉంటుంది ఆవు. చూడండి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ ఆవు అయితే వచ్చింది. ఇది ఆల్రెడీ కొనుగోలు చేసి చెట్టుకైతే కట్టేశారు. ఇదే దీన్ని జెర్సీ దూడతో ఉంది. సెకండ్ లాక్టేషన్ ఆవు క్రాస్, ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ అని. ఆవు సైజు పొదుగు స్ట్రక్చర్ అయితే బాగుంది. ఇది చూడండి జెర్సీ క్రాస్ ఇది. రేట్ అయితే ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్ టైం అయితే ఉంటుంది తినడానికి. పాలు ఎన్ని చేస్తుందో మనకు చెప్పట్లేదు వాళ్ళు, చూసుకొని కొనుక్కోవడమే ఈ టైప్ ఆవులు. వాళ్ళు అడిగేటప్పుడు ఏం చెప్తున్నారో నేను అదే చెప్తాను ఫ్రెండ్స్. కొంతమంది చెప్పడానికి కొంచెం సరిగ్గా సమాధానం చెప్పరు కాబట్టి నేను ఆ ఆవుల గురించి అయితే డీటెయిల్స్గా అయితే నేను చెప్పను. వాళ్ళు సమాధానం చెప్పిన దాన్ని బట్టి అయితే నేను చెప్తున్నాను. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, యాభై వేలు అయితే చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ సాహివాల్ దూడతో ఉంది. క్రాస్ బీడ్ జెర్సీ క్రాసు. పాలు అయితే ఆరు ఆరు చొప్పున రోజుకు పన్నెండు లీటర్ల వరకు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఒంగోలు క్రాస్ చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఒంగోలు మిక్సింగ్. యావ చూడండి ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. దగ్గర మూడు ఈతలా ఉంటుంది. జెర్సీ క్రాస్ బీడ్ చూడిది బాగా మే ప్లాస్లో ఉంది. పాలు అయితే ఐదు ఐదు చొప్పున పది లీటర్ల వరకు అయితే ఇచ్చిందని చెప్తున్నారు గత ఈతల్లో. కాకపోతే ఏ ఈతకైతే ఇచ్చే అవకాశం అయితే లేదు, ఎందుకంటే మే ప్లాస్లో ఉంది కాబట్టి ఇంకా పాలు తగ్గే అవకాశం అయితే ఉంటుంది కంపల్సరీ. చూడండి ఈ రెండు మగ మేక పిల్లలు తల్లి మేక కలిపి ఇరవై వేలకైతే కొనుగోలు చేయడం జరిగిందని చెప్తున్నారు మనకి దీన్ని.
మీ ఏరియాలో మేకలు ఎంత ఉంటాయో రేట్ అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ తల్లిని పిల్లలు కలిపి ఇవైతే ఇరవై వేలు కొనుగోలు చేసినమని చెప్తున్నారు దీన్ని. చూడండి మేకల సంత బుడుమూరు సంతకైతే బాగానే వస్తాయి. గొర్రెలు మేకలు అయితే మామూలుగా అయితే రావు, చాలా ఎక్కువ అయితే వస్తాయి. శ్రీకాకుళం జిల్లాలోనైతే బుడుమూరు సంతకి ఎక్కువగానే వస్తాయి. తర్వాత తిలారి సంతకు కూడా బాగానే వస్తాయి మేకలు గొర్రెలు, మామూలుగా అయితే రాదు. మన సంత ఫస్ట్ ఆవుల సంత వీడియో షూట్ చేసుకుని మే గొర్రెలు మేకల సంతకైతే వెళ్ళాము, అందుకే తగ్గాయి. కాకపోతే ఎక్కువగానే వస్తాయి. చాలామంది అడుగుతున్నారు మేకల సంత గొర్రెల సంత వీడియో తీయన్నా అని, కాబట్టి వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఈ ఈ ఏరియా మొత్తం మేకలు గొర్రెలు అమ్మకం జరుగుతుంది. అమ్మకం కొనుగోలు కొనుగోలు అమ్మకాలు జరుగుతాయి. మీరైతే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ చేపల వల్ల కూడా అమ్ముతారు ఫ్రెండ్స్ బుడుమూరు సంతలో. చూడండి లైన్ మీద ఇవన్నీ మేకలు గొర్రెలు తాళ్ళు కట్టి కట్టేసి ఉంటాయి. ఈ మేకపిల్ల అయితే పదిహేను వందలు అయితే చెప్తున్నారు. నేనైతే సరదాగా ఐదు వందలకి అయితే అడగడం జరిగింది ఈ మేకని. ఇది మగపిల్ల. చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఏడు వేలు అయితే చెప్తున్నారు. ఇది కూడా మగ మేకపిల్ల. ఇది చూడండి, ఇది ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు దీన్ని. ఇది కూడా మగదని. ఈ రెండు కూడా పద్నాలుగు వేలు అయితే చెప్తున్నారు. ఈ రెండు కూడా మగ మేక పిల్లని. రేట్ అయితే పద్నాలుగు వేలు చెప్తున్నారు. చెప్పినంత కాదు, ఇంకా తగ్గించవచ్చు. పదివేలకైతే అడగడం జరిగింది రెండింటిని కలిపి. ఇది ఈ వారం సంత వీడియో, బుడుమూరు సంత వీడియో. పెద్దగా ఆవులైతే నేనైతే షూట్ చేయలేదు, నాకు చిన్న మీకు గొర్రెల సంత చూపిద్దామని. వీడియో నచ్చినట్లయితే.